సేవ న్యూస్. ఈరోజు మనం సూర్యాపేట జిల్లా సూర్యాపేట మున్సిపాలిటీ pillalamarri గ్రామం 10వ వార్డులో ఉన్నాము. ఇక్కడ నిరుపేదలైనటువంటి ఎస్సీ కాలనీ ఇది. ఇక్కడ దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇల్లులు ఇస్తారు ఇల్లులు ఇస్తారు అని చెప్పేసి ఎంతో నిరీక్షించినాము. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఇల్లులు వస్తాయని చెప్పేసి ఎంతో ఆశపడ్డాం. కానీ ఇందిరమ్మ రాజ్యం వచ్చి రేవంత్ రెడ్డి సర్కారు ఏర్పడ్డా కూడా మాకు ఇల్లులు అనేవి రాకుండా అన్యాయం జరిగింది. ఇప్పటికైనా మాకు కొత్త ఇల్లులు సెకండ్ లిస్ట్లో ఇల్లులు పెట్టించి మాకు మా పరిస్థితిని చూసి మా ఇల్లులు పెట్టించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న మహిళలు, ఎస్సీ కాలనీ మహిళలు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు రాలేదు, అసలు వాళ్ళ ఇందిరమ్మ ఇల్లులకు అప్లై చేశారా? నమస్తే అమ్మా, ఏం పేరమ్మా నీ పేరు?
పద్మ సార్.
ఏ పద్మ?
సందుపట్ల పద్మ.
ఏ ఊరు మీది?
pillalamarri.
ఇందిరమ్మ ఇల్లులకు అప్లై చేశారా మీరు? మీ ఇల్లు ఇట్లా ఉంది.
చేసినాం సార్.
ఎందుకు మరి ఏమైంది?
చేసినాం. అక్కడ కురెడ్డిగూడెం కాడ మాకు పేరు వచ్చింది. పేరు వస్తే మళ్ళీ మేము మిషో కాడికి పోయినాం. చూస్తే మాకు ఫస్ట్ విడతలు లేదు సార్. లేకోకుండా రెండో విడతలు పెడతా అంటుండు, కానీ పెడతాడో పెట్టడో తెలియదు సార్. అట్లా ఇగో ఈ పరిస్థితి ఉంది. ఇల్లు ఇస్తాం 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 అంటారు, ఎప్పటి నుంచో చెప్తారు కానీ పెట్టట్లేరు. ఉన్నోళ్ళకి ఇస్తుర్రు, లేని వాళ్ళకి ఇవ్వట్లేరు. ఇల్లు కూలగొట్టిన కూలగొట్టి వాళ్ళు మళ్ళీ కట్టుకుంటారు సార్. లేని వాళ్ళకి ఇస్తే మేము తలుసుకుంటాం కదా, మాకు అవి ఇవ్వట్లేరు సార్. మా ఇల్లు చూడండి, మేము చూడండి, మా పరిస్థితి చూడండి. అల్లుడు బిడ్డ వస్తే పనుకుంటాడు దిక్కు కూడా లేదండి. మొత్తం కురుస్తుంది, పట్ట వేసుకున్నాం. కావాలంటే లోపల కూడా ఒకసారి ఫోటో తీసుకోండి. ఎన్నుకర్ర ఇరిగింది, ఎత్తు పెట్టుకున్నాం. ఎప్పుడు కూలి మేము సచ్చేది కూడా తెలియదు సార్. మాకు ఇల్లు ఇవ్వట్లేదు సార్. మాకు ఇల్లు కావాలి సార్.
ఉన్నోళ్ళకి రాదు కానీ విన్నావా అక్క, నీకు అర్థమైందా? కట్టి చూపించాలి.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు షెక్పిల్ జానం.
ఏ ఊరు మీది?
పిల్లలు మరి సార్.
మరి ఇందిరమ్మ ఇల్లులకు అప్లై చేసుకురా మీరు?
చేసిన సార్, కుప్రెడ్డి కూడా అన్న పేరు వచ్చింది, మళ్ళీ తర్వాత నీ పేరు రాలేదన్నారు సార్.
ఏమన్నారు మరి అడిగితే?
అడిగితే లేదు మీ పేరు ఇప్పుడు లేదు, మళ్ళీ రెండో ఇట్లా పెడతానంటుంది సార్.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు మీరు?
ఇదే న్యాయం సార్ మాకు. ఈ పేదోళ్ళకే కదా సార్ మీరు ఇల్లు ఇచ్చేది.
ఏం జరగారు అనుకుంటున్నాం.
మాకు ఇల్లు కావాలి సార్. ఏం న్యాయం చేసేది ఏం లేదు సార్. మాకైతే గవర్నమెంట్ ఇల్లు కావాలి, మేము కట్టుకుంటాం సార్.
ఏం పేరమ్మా నీ పేరు?
దశరథమ్మ అండి.
ఏ ఊరు మీది?
pillalamarri.
ఎన్నో వార్డు?
10వ వార్డు.
ఇందిరమ్మ ఇల్లులకు అప్లై చేసిరా? మొత్తం గుడిసె ఇల్లే ఉంది, పెంకటిల్లు గుడిసె ఇల్లు, అసలు ఎటు లేదుగా ఇల్లు.
చేసిన సార్.
ఏమైంది మరి, వచ్చిందా?
వచ్చింది అన్నారు. ఫస్ట్ పేరు వెళ్ళింది, తర్వాత పేరు లేదు ఏం లేదు అన్నారు.
ఎవరన్నారు?
ఆ కౌన్సిలర్ అన్నాడు. అంటే కలెక్టర్ ఆఫీసు పోయినా, కలెక్టర్ ఉండి ఈ గుడిసె ఈ తల్లి ఎదురు కుటుంబం మీరు ఎట్లా జీవించుతుర్రు అని ఇల్లు రాసిండు, సంతకం చేసిండు.
Collector sir.
చేసి మున్సిపాలిటీ ఆఫీసులో మేము ఇస్తాం కానీ పో అన్నారు. ఫోటో కూడా దించకపోయి ఇచ్చిన. ఇస్తే ఈ సార్ అన్న ఇక వచ్చినాక మళ్ళీ మా ఇల్లు మళ్ళీ ఒకసారి ఆయన టచ్ చేయంటే అడిగిన. అడిగితే నీ పేరు మీద జాగలేదు, మీ ఆయన పేరు మీద ఉంది, నీకు ఎట్ట ఇస్తారు ఇల్లు అన్నారు. సప్పుడు చేయమంటే ఊరుకుండు సార్. ఇక దామోదర్ రెడ్డి సారు, కలెక్టర్ గారు, మరి వాళ్ళని మనసు పూర్తిగా కోరుకుంటున్నాం. మాకు ఎప్పుడైనా సాయం చేసి ఇల్లు ఇవ్వాలి. మేము తల్లి కుటుంబం చూస్తున్నాం. మా కష్టం చూసి మాకు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సూర్యాపేట సారు, 10వ వార్డు pillalamarri. మాకు ఇల్లు లేదు. మేము కుప్పిరెడ్డిగూడెం అప్లికేషన్లు ఇచ్చినాం. మా పేరు వచ్చింది. మా పేరు వస్తే సంతకాలు పెట్టమన్నారు. మాకు ఐదుగురితో సంతకాలు పెట్టించారు. సంతకాలు పెట్టించినాక మళ్ళీ రెండోసారి మళ్ళీ పేర్లు మార్చి మీ కాగితాలు మీ పేరు మీద రాలేదు అని మమ్మల్ని వద్దు, మీకు రెండో విడత ఇస్తామంటారు. మాకు రెండో విడత వద్దు, మాకు అసలే ఇల్లు లేదు. మాకు ఇల్లు నీళ్ళల్లో ఉంటున్నాం.
ఈ
నెమ్మొచ్చింది మాకు. మా ఆయన అవుటోడు, మా ఆయన అవుటోడు. మేము పరిస్థితి మా లేని పరిస్థితులు
కావాలి, ఏం లేదు మాకైతే ఇప్పుడు కట్టాలి ఇల్లు.
మాకు ఇల్లు ఉండాలి. ఇప్పుడు మాకు ఇల్లు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి మాకు. మాకు ఏ దయచేసి మీరు ఏదైనా చేయండి, 10వ వార్డులో మాకు ఇల్లు ఇవ్వాలి మీరు. మాకు మేము లేని పరిస్థితిలో ఉన్నాం. నా పేరు పార్వతమ్మ, చెరుకుపల్లి పార్వతమ్మ ఎంకన్నా.
సూర్యాపేట పిల్లమారి. మాది ఒట్టిది పూరు గుడిసె, నీళ్ళల్లో దేవుతున్నాం. అసలు నీళ్ళల్లో నడుస్తున్నాం అండి. ఒట్టిది పూరు గుడిసె. ఇప్పుడు ఇళ్ళల్లో పోయినా చూపెడతాం మాకు.
ఏం పేరు?
నా పేరు బక్కయ్య, నా పేరు ఎల్లమ్మ. బక్కయ్య అన్న.
ఎల్లమ్మ, నా పేరు చెరుకుపల్లి ఎల్లమ్మ.
సూర్యాపేట సార్, pillalamarri చెరుకుపల్లి జానమ్మ. మాకు ఇల్లు కావాలి సార్. మా ఇల్లు లేదు, ఏం లేదు, గుడిసెలు ఉన్నాం సార్. నీళ్ళు వస్తున్నాయి మాకు. దయచేసి మాకు ఇల్లు ఇప్పిరు సార్. మీరు
ఫస్ట్ పెడితే పెట్టుకున్నారు మీరు?
నా పేరు వచ్చింది, పేరు తీసేసి మా పేరు కొట్టేసి ఇల్లు లేకుండా చేసింది సార్. మాకు ఇప్పుడు ఇల్లు పెట్టమంటే రెండో విడత పెడతానంటారు సార్. మాకైతే దయచేసి మాకు అన్ని పాములు వస్తున్నాయి సార్. మాకైతే పిల్లలు లేరు సార్, పాములు వస్తాయి సార్. మాకైతే ఇల్లు పెట్టాలి సార్. ఇల్లు కావాలి సార్ మాకు.
ఫస్ట్.